ఆదివారం కడప నగరంలో నిర్వహించిన మెగా జాబ్ మేళా విజయవంతమైందని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డెప్పగారి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి సంవత్సరం జాబ్ మేళా ఘనంగా నిర్వహిస్తామన్నారు. కడప నగరంలో నిరుద్యోగం అనే సమస్య లేకుండా చేయడమే తమ దంపతుల లక్ష్యమన్నారు శ్రీనివాస్ రెడ్డి.
మీరే ప్రత్యక్ష సాక్షులు. 2024 ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ముఖ్యంగా కడప ఎమ్మెల్యే గారు ఈ 5 సంవత్సరాల్లో నన్ను గెలిపిస్తే దాదాపు 10,000 ఉద్యోగాలు యువతకు కల్పిస్తామని చెప్పి ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీని కూడా మీరంతా ఎన్నికల్లో చూశారు. దాంట్లో భాగంగా మొన్న 16వ తేదీ జాబ్ మేళా నిర్వహించాం. సీడాప్ ఆధ్వర్యంలో దాదాపు 58 కంపెనీలు, జాతీయ అంతర్జాతీయ సంస్థలు కూడా కడపకు వచ్చాయి. L&T finance, LIC of India, అదేవిధంగా Amara Raja group, Airtel company, L&T finance, Muthoot group, Ashok Leyland, Aurobindo pharma, Shriram life insurance, Apollo health care, MedPlus pharmacy, Canara HSBC bank వాళ్ళు, Colgate Palmolive India limited, Navbharat fertilizers, ఇట్లాంటి రకరకాల అన్ని రంగాల్లో ఉన్న వ్యాపార రంగాల్లో ఉన్న IT దిగ్గజాలు, banking, manufacturing, pharmaceutical, micro financing, insurance, electrical, electronics, transport, motor, jewellery రంగాలు, ఆన్లైన్ ఫుడ్ డెలివరీ, ఫార్మసీ, ఇట్లా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా కడపకు రావడం, 58 కంపెనీలు ఒకటే రోజు ఈ కార్యక్రమంలో 8,613 మంది యువత రిజిస్టర్ చేసుకుంటే 5,091 మంది ఇంటర్వ్యూకి అటెండ్ కావడం, వాళ్ళలో 2,094 మందికి నిరుద్యోగులకు అక్కడికక్కడే సెలెక్టెడ్ సర్టిఫికెట్స్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది. 641 మంది వెయిట్ లిస్ట్లో ఉండారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉండా, 2,094 మందికి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలో ఈ జాబ్ మేళా ద్వారా కడప నియోజకవర్గమే కాదు, కడప జిల్లా వ్యాప్తంగా 2,094 మందికి వివిధ ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించడం జరిగింది.
ఇది గతంలో ఎప్పుడు కూడా ఈ 20-25 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఈ జాబ్ మేళా ఎవ్వరూ నిర్వహించలే. అది ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున 2094 మందికి ఒక్కటే రోజు ఆఫర్ లెటర్స్ ఇచ్చేసి వాళ్ళకు వారి వారి కంపెనీలో తీసుకోవడం జరిగింది. ఇది చాలా పెద్ద పరిణామం. ఇదే విధంగా రాబోయే 4 సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం ఇటువంటి జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగులైన యువతి యువకులకు ఉద్యోగ కల్పన కానీ ఉపాధి కల్పన కానీ అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ప్రోత్సాహం తీసుకుంటుంది. దీంతో కడప ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క జాబ్ మేళాకు వచ్చిన వాళ్ళని కూడా ఆ ఎమ్మెల్యే గారి ఆలోచన సంకల్పం కూడా అదే. ఎన్నికల్లో గెలిపిస్తే 10,000 మందికి 5 సంవత్సరాల్లో ఉపాధి ఇస్తామన్నాం, ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినారు. మొదటి సంవత్సరం 2,000 మందికి వచ్చింది. ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెల మాసంలో ఇదే విధంగా అన్ని కంపెనీస్ పిలిపించి ప్రతి సంవత్సరం కూడా ఉత్తీర్ణులైన డిగ్రీ 10th class నుంచి పీజీ వరకు, ముఖ్యంగా డిగ్రీ ఇంటర్ ఉత్తీర్ణులైన వాళ్ళు, పీజీ ఉత్తీర్ణులైన వాళ్ళు సంవత్సరం సంవత్సరం పాస్ అవుట్ అవుతూ ఉంటారు. వాళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పించాలా, ఉద్యోగం కల్పించాలని చెప్పి ఆలోచన చేశాం. ప్రతిపక్షాలు గత 5 సంవత్సరాల్లో కడపలో ఎప్పుడూ కూడా ఇటువంటి ఆలోచన చేయదు. ఈరోజు కనీసం ఇంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలన్న ఆలోచన కూడా చేయలే. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఇప్పటికీ నగరంలో ఉన్న, జిల్లాలో ఉన్న 2000 మందికి ఉద్యోగాలు వచ్చాయంటే ఇది కూటమి ప్రభుత్వం సూపర్ 6లో కానీ, కడప శాసనసభ్యురాలుగా ఆమె ఇచ్చిన హామీల్లో కానీ నెరవేర్చిన మొదటి ఘనత అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉండా. అదేవిధంగా ఇప్పుడే ఒక శుభవార్త, ITC group, Indian Tobacco Company Limited, ITC group వాళ్ళు కూడా స్వచ్ఛ కడపలో భాగంగా కడపను దత్తకు తీసుకున్నారని చెప్పి ఇప్పుడే నాకు తెలియజేసినారు. ఒక సంవత్సరం పాటు కడపను గార్బేజ్ క్లీనింగ్లో కానీ శానిటేషన్లో కానీ వాళ్ళు సిఎస్ఆర్ కింద తీసుకురావడం మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ గత నెల నుంచి వాళ్ళతో మాట్లాడి చేసిన కృషి ఇది. తొందరలో వాళ్ళు కూడా కడపకు వచ్చి ఒకటి రెండు చోట్ల పర్యటించి ఏమేమి రాబోయే సంవత్సరంలో చేస్తారని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే కార్పొరేషన్ను మీరు చూస్తూ ఉంటారు, గత 10 సంవత్సరాలుగా కార్పొరేషన్లో ఉండే కంపెనీ ఎత్తినవాడు లేడు.
ఇప్పుడిప్పుడే స్వచ్ఛ కడప మన కడప అని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రతి వారం 2 రోజులు తిరుగుతూ ఆ కార్యక్రమాన్ని చేస్తూ క్లీన్ చేయడము, గార్బేజ్ ఎత్తించడము ఇవన్నీ చేస్తూ ఉన్నాం. కార్పొరేషన్ దగ్గర ఆరాకొరా నిధులు ఉన్నాయి. అందుకే పెద్ద కంపెనీలు సిఎస్ఆర్ కాలంలో తీసుకొని వస్తే వాళ్ళే బాధ్యత తీసుకొని ఫ్రీగా కడప నగరాన్ని సుందర నగరంగా చేసేదానికి చేయూతనిస్తామని ముందుకు వచ్చారు ఐటీసీ గ్రూప్ వాళ్ళు. వాళ్ళను కూడా మనం అందరం ప్రోత్సహిస్తాం. తొందరలో వాళ్ళకు వచ్చినప్పుడు మీకు అందరికీ కూడా తెలియజేస్తాం. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పట్టాభి గారు వారు కూడా ఎమ్మెల్యే ముగ్గురు వాళ్ళ పర్యటన తొందరలో ఉంటుంది, మీకు తెలియజేస్తాం. కడప నగరాన్ని ఉద్యోగ కల్పనే కాకుండా స్వచ్ఛ కడపగా రాబోయే 4 సంవత్సరాలు తయారు చేయాలనే సంకల్పాన్ని ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తాం.